Hello viewers, praise the Lord అండి మీ అందరికీ. Welcome to my channel. ఈరోజు చిక్కుడుకాయ బంగాళదుంపతో చాలా టేస్టీగా ఉండే కర్రీ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇది సీజన్ కదా, చిక్కుడుకాయలు ఇప్పుడు చాలా బాగుంటాయి, చాలామంది ఇష్టపడతారు కూడా. ముందుగా కావాల్సిన ఈ ఐటమ్స్ రెడీ చేసి పెట్టుకోండి. ఒక నేను అయితే పావు కిలో చిక్కుడుకాయలు, పావు కిలో పొటాటోస్, ఒక పెద్ద సైజు రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. పొటాటోస్ అయితే నేను కుక్కర్ విజిల్ వేయించాను. చిక్కుడుకాయలు ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టేసుకోండి. ఆనియన్స్ రెండు పెద్దవి తీసుకొని కట్ చేసుకున్న, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, జస్ట్ ఫ్లేవర్ కోసం అన్నమాట. ఈ సైజులో చిన్నగా కట్ చేసుకొని బాండి పెట్టుకోండి. వేడైన తర్వాత నూనె వేసుకోండి. చిక్కుడుకాయ పచ్చివాసన పోవాలంటే చాలాసేపు ఆయిల్లోనే మగ్గించాలండి. లేకపోతే మీరు ఎంత కుక్కర్ విజిల్ వేయించి ఏదో చేసినా కూడా అది అలా సాగినట్టు ఉంటుందన్నమాట, అస్సలు బాగోదు. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కరివేపాకు ఒక రెమ్మ జస్ట్ అలా వేసుకుంటే కర్రీ టేస్ట్గా ఉంటుందన్నమాట, ఫ్లేవర్ వస్తుంది కరివేపాకుది. అది జస్ట్ అట్లా చిట్పట్లు ఆడిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఆనియన్స్ మగ్గే మగ్గేంత వరకు లో ఫ్లే లో ఫ్లేమ్లోనే పెట్టండి, హైలో అస్సలు పెట్టద్దు. మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ వరకు చూసుకొని మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండండి. ఆనియన్స్ బాగా మగ్గాలి, చిక్కుడుకాయ కూడా వేసి దాంతోనే మగ్గించుకోవాలి. ఇవి రెండు మగ్గేంత వరకు మనం పొటాటోస్ ముందుగానే ఉడకబెట్టుకొని పీల్ చేసేసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. ఎందుకంటే దీంతో పాటు వేస్తుంటే ఇక్కడ పొటాటోస్ అంత తొందరగా ఉడకట్లేదండి, అందుకే నేను ముందుగానే బాయిల్ చేసి పెడుతున్నా. యాక్చువల్గా ఇంతకుముందు పొటాటోస్ కర్రీలోనే చక్కగా మగ్గిపోయేవి. ఇప్పుడు కర్రీ ఎంత బాగా చేసినా కానీ పొటాటోస్ అంత ఉడకట్లేదు అన్నమాట. ఇందులో కొంచెం మగ్గడం కోసం పసుపు, కొద్దిగా సాల్టు, ఇవి రెండు వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ప్రతి one one and half minute two minutes వరకు టైం చూసుకొని మంచిగా మగ్గించుకుంటూ ఉండండి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఎంత కర్రీ మనకి చాలా ఓపికగా చేయాలండి ఇది. చిక్కుడుకాయలు మంచిగా నీట్గా ఏమన్నా క్లీన్ చేసుకుని లోపల ఏం లేకుండా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని, పొటాటోస్ చూసారు కదా, ఈ సైజులో నేను పీల్ చేసేసి కట్ చేసి ఉంచుకున్నా. బాయిల్ చేసేసన్నమాట ఆల్రెడీ. త్రీ విజిల్స్ వేపిస్తే సరిపోతుంది.
అవి ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయినా సరిపోతుంది. మనం కర్రీలో మిగతా థర్టీ పర్సెంట్ బాయిల్ అవుతుందన్నమాట. ఆల్మోస్ట్ సెవెన్ మినిట్స్ వరకు మగ్గించానండి ఆనియన్స్. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఇలా రావాలి. బాగా మగ్గిన తర్వాత ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది నూరుకొని పెట్టుకున్నాను నేను, అప్పటికప్పుడు వేసిందన్నమాట, ఫ్రెష్, చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం వేయించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. ఆల్రెడీ మనం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేశాను కదా, అవి కూడా వేయాలండి. ఆనియన్స్ ఎంతసేపు మగ్గాయో వీటితో పాటు చిక్కుడుకాయలు కూడా బాగా మగ్గాలన్నమాట. లేతగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి, గింజలు బాగున్నాయి. ఎప్పుడు చేయలేని వాళ్ళైతే జాగ్రత్తగా చూసి నేర్చుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. రోటీస్లో తినచ్చు, రైస్లో తినచ్చు. కొంతమందికి టమాటా ఇష్టం ఉంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు, మా ఇంట్లో ఇష్టపడరు. ఈ మగ్గేటప్పుడే ఒక టమాటా కూడా వేసేసుకుంటే బాగుంటుంది, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. వితౌట్ టమాటో కూడా బాగుంటుంది కర్రీ. ఇట్లా మొత్తం మసాలా, ఆనియన్స్ అది, సాల్ట్ అవి పట్టేదాకా కొంచెం బాగా కలిపేసుకొని ఆయిల్లోనే మగ్గాలన్నమాట. ఇది కూడా almost six to seven minutes వరకు నేను అట్లా కలుపుకుంటూ మగ్గించాను. దీనికోసం ఒక మసాలా, ఇలాచి రెండు లవంగాలు, గసగసాలు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను. ఫ్రెష్గా చేసుకుంటానండి నేను ఎప్పుడైనా సరే కర్రీస్కి. నేను రెడీమేడ్ తెచ్చుకోను, ఎప్పుడైనా కుదరలేదంటేనే తెచ్చుకుంటా. చూసారు కదా, సెవెన్ మినిట్స్ వరకు మగ్గించనమాట. చిక్కుడుకాయలు ఎంత దగ్గరికి అయిపోయినాయి చూసారా, ఇలా అవ్వాలి. ఆనియన్ చిక్కుడుకాయలు కూడా దగ్గరికి చిన్న తక్కువ ఇలా దగ్గరికి వచ్చేసింది కర్రీ మొత్తం. పొటాటోస్ దీంట్లోనే ఆల్రెడీ అవి కుక్ అయినాయి కాబట్టి కొంచెం ఈ మసాలా ఫ్లేవర్ అది పట్టుకునేదాకా అందులో వేయించుకోవాలి. అవి ముక్కలు కొంచెం మీకు పెద్దగా కనిపిస్తున్నా కర్రీలో అలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండేసరికి అవి చిన్నగా అయిపోతాయి. మరీ మెత్తగా ఉడికిపోయినాయి అనుకోండి పేస్ట్ అయిపోతాయి, కర్రీలో కనిపించవు ముక్కలు. మనం తినేటప్పుడు కొంచెం ముక్కలా కనిపించాలన్నమాట, అప్పుడు బాగుంటుంది. కారం వేసుకోండి, నేనైతే టూ స్పూన్స్ వేసాను కారం.
బాగా కలుపుకోండి. చూసారా, ఇట్లా జస్ట్ ఇలాగ అంటేనే ముక్క విడిపోతుంది అన్నమాట, కట్ అయిపోతుంది potato. అట్లా మీరు కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండేసరికి అది చిన్న ముక్కల కింద అయిపోతాయి పొటాటోస్, don't worry. ఇది కొంచెం ఒక రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. కొంచెం మగ్గిన తర్వాత మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, గసగసాలు, జీలకర్ర, లవంగం, ఇలాచి, ధనియాలు అవన్నీ కలిపి మిక్సీ కొట్టేసుకొని కొంచెం వాటర్ కూడా కలుపుకోండి అందులో. ఈ ప్యూరీని ఇందులో వేసుకుందాం. చలవ చేస్తుంది, బాగుంటుంది కూడా రుచి, చాలా ఫ్లేవర్ వస్తుంది. ఇది వేయంగానే కూర భలే వాసన వస్తుందండి. వట్టి ఉప్పు కారం వేసుకొని తింటే ఏం బాగుంటుంది, కొంచెం కొంచెం మనకి మసాలాలు తగిలితేనే బాగుంటాయి కర్రీస్. వేసాను కదా, ఈ మిక్సీ జార్లోనే అది వేస్ట్ అవ్వకుండా ఇంకొంచెం వాటర్ వేసి అది కలిపి వేసేస్తున్నాను. కొంచెం వేసాను అంతే. జస్ట్ వన్ మనం టీ గ్లాస్తో ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు ఆనియన్స్ మగ్గిపోయినాయి, చిక్కుడుకాయ మగ్గిపోయింది, పొటాటోస్ ఆల్రెడీ మనం విజిల్ వేయించేసాం, అది కూడా మంచిగా ఉడికిపోయినాయి. జస్ట్ ఈ మసాలా కర్రీ అంతటికి మిక్స్ అవ్వడం కోసం ఇది వేసుకొని మనం ఒక ఫోర్ మినిట్స్ వేసుకుంటే కర్రీ దగ్గరికి అయిపోతుంది. ఇందులోనే మనం ధనియాల పొడి, ఇది కూడా నేను ఇంట్లో చేసుకున్నదే. గ్రేవీ వస్తుందండి ధనియాల పొడి వేసుకుంటే, అది లూజ్గా ఉండదు కర్రీ, కొంచెం థిక్నెస్ అనేది వస్తుందన్నమాట. ఇది కూడా వేసుకొని కొంచెం సాల్ట్, మళ్ళీ పొటాటోస్ వేసాం కదా, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. నేను ఆనియన్స్ మగ్గినప్పుడు మాత్రమే వేసాను, ఇంకొంచెం పడుతుంది, ఒక స్పూన్ వేసుకున్నాం. మళ్ళీ మసాలా వేసేసాము ఆల్రెడీ, కారం వేసాం, ధనియాల పొడి, సాల్ట్, ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ పడిపోయినాయండి. మంచిగా మిక్స్ చేసేసి just three to four minutes వరకు ఇట్లా కొంచెం కలుపుకుంటూ పెట్టేసామంటే కర్రీ గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం మనకి రైస్లోకి కలుపుకునేలాగా ఉండేటట్టు గ్రేవీ ఉంచుకోండి, మరీ దగ్గరికి చేసేస్తే కలుపుకోవడానికి ఉండదు. దీంతోపాటు రసం పెట్టుకోండి, కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. చపాతీల్లోకి అయితే వట్టి కర్రీతో తినేయచ్చు. చూసారా, ఈ మాత్రం ఫ్లేవర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బౌల్ అవుట్ చేసేసుకుందామండి కర్రీ అంతా. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నీ కరెక్ట్గా కుదిరినాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై ట్రై చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందైతే ఒక లైక్ పెట్టుకోండి. నా వీడియోస్ ఇంకా మీ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళకు కూడా షేర్ చేయండి. కుకింగ్ వీడియోస్ ఇంకా జీసస్ వీడియోస్ కూడా పెట్టండి.
చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please keep supporting me. Like, share and subscribe my channel. God bless you all.